అందరికీ నమస్తే అండి. ఇక్కడ తమ్మునేలు పెడతాను చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డి నిన్న సాక్షిలో ఒక డిబేట్ పెట్టేశారండి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి గత ప్రభుత్వం ఏదైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిందో చంద్రబాబు నాయుడు గారు బెయిల్ రద్దు చేయాలని చెప్పేసి అని ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు వరకు కొట్టేశారు. దానికి సంబంధించిన డెబేటు, ఆ డెబేట్లో వీళ్ళు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారికి బెయిలు రోగాలపైన వచ్చింది, ఆయన కన్ను బాగాలేదని, కాలు బాగాలేదని, ఏలు బాగాలేదని, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారు చచ్చిపోతారు బెయిల్ ఇవ్వకపోతే అని చెప్పేసి అని కోర్టులో వాదిస్తే బెయిల్ ఇచ్చారని చెప్పేసి అని మాట్లాడుతూ బెయిల్ గురించి, న్యాయస్థానాల గురించి, విచారణ గురించి ఇంకెప్పుడు విచారణ చేస్తారో, రాష్ట్ర ముఖ్యమంత్రి బెయిల్ పైన ఉండడం మన దౌర్భాగ్యం అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒకసారి ఏమని మాట్లాడుతున్నారు వినిపిస్తా చూడండి
పాయింట్ చెప్పారు. ఈ సిద్ధార్థ లూథ్రా అనే వ్యక్తి అసలు కేసు దగ్గర నుంచి ఈ సెవెంటీన్ ఏ
ఒక్క నిమిషం.
వర్తిస్తుందా వర్తించదా అనే దానికి డైవర్ట్ చేయగలిగారు, సాగదీయగలిగారు అని చెప్పదలుచుకున్నారు.
అసలు అసలు విచారణ దాని మీద జరగట్లేదు కదా. ఇప్పుడు బెయిల్ దేనికి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇదిగోండి, స్కిల్ డెవలప్మెంట్ లో చంద్రబాబు నాయుడు గారు చాలా నిజాయితీ పడిన బెయిల్ ఇచ్చారా? ఒళ్ళంతా నాకు రోగాలు ఉన్నాయి, ఇవాళ రేపు చచ్చిపోతా.
బెయిల్ ఇవ్వడానికి రీజన్ ఆయనకి హెల్త్ బాగాలేదని. వెంకటరెడ్డి గారు, ఆయన బెయిల్ ఇచ్చింది సెవెంటీన్ ఏ కూడా కాదు.
అదే సార్, రోగా నేను రోగాల బెయిల్ అదే చెప్తున్నా సార్. ఆయన ఏం చెప్పాడు? నేను కూర్చోలేకపోతున్నా.
ఆయనకు బెయిల్ ఇచ్చింది నాకు కాలు బాగలేదు, చెవు బాగలేదు, నోరు బాగలేదు, హెల్త్ బాగలేదు, చర్మం బాగలేదు.
అదే సార్, ఒక నిమిషం.
మాట్లాడేది ఒక న్యాయవాది. మనం చూసాం కదా రామ్ గోపాల్ వర్మ కేసులో చాలా హడావిడి చేశాడు కదా, ఆయన మధ్యలో మాట్లాడేది ఆయనే. వీళ్ళు న్యాయవాదులుగా మాట్లాడుతున్నారా, విశ్లేషకులుగా వీళ్ళు మాట్లాడుతున్నారా? పక్కా వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలా మాట్లాడట్లేదా? కారుమూరి వెంకటరెడ్డి అంటే అది మనిషి కాదనుకో, పశువు. మీకేమైంది, మీ బుద్ధి ఏమైంది? ఇప్పుడు ఏ మనిషికైనా సరే డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత ఆరోగ్య సమస్యలు అనేది చాలా కామన్. అది మన ఇంట్లో కూడా చూస్తూ ఉంటాం. వయసు పైబడిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక ఆరోగ్య సమస్యలు ఉంటాయి. కాలు బాగాలేదనో, ఒళ్ళు బాగాలేదనో, కన్ను బాగాలేదనో, సరిగా కంటి చూపు సరిగా ఆనట్లేదనో, అంటే కళ్ళు సరిగా కనిపించట్లేదనో ఏదో ఒక సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. అది మనిషి అన్న తర్వాత సహజం. రోగాల మీద బెయిల్ వచ్చింది, మరి జగన్మోహన్ రెడ్డికి వచ్చిన బెయిల్ ఏంట్రా? ఏరా వెంకటరెడ్డి కాదు, ఈ భాష మాట్లాడినందుకే కదా మనకి నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు తీసుకొచ్చింది మనల్ని. ఇంకా మనం భాష మార్చుకోకపోతే ఎలారా? కనీసం మర్యాద. మీకు ఉదాహరణ కూడా చెప్తా, ఎక్కడెక్కడ దాకా నేను పోను. జగన్మోహన్ రెడ్డి బెయిల్ దేనికి వచ్చింది, ఎలా ఇచ్చారు? జగన్మోహన్ రెడ్డికి కూడా కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పేసి అప్పట్లో కోర్టులో కోర్టులో కూడా పిటిషన్ వేసాడు. చాలా సందర్భాల్లో చెప్పాడు నాకు బెయిల్ ఇవ్వండి అని చెప్పేసి. నేను పక్కన పెట్టేద్దాం. రీసెంట్గానే కోడికత్తి కేసులో వైజాగ్ వెళ్ళాలి. ఇది సిబిఐ కేసులు, ఈడీ కేసులు నేను చెప్పట్లా. కోడికత్తి కేసు సంబంధించి వైజాగ్ కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి ఏమని పిటిషన్ చేశాడు చెప్పనా? నాకు కాలు బెనికింది, వరబీజ సమస్యతో నేను బాధపడుతున్నాను, నడవలేని పరిస్థితిలో ఉన్నాను, ఒక కొండలా పెరిగిపోయింది మధ్యన, కాళ్ళ మధ్యన, నేను రాలేను అని చెప్పి చెప్పాడు. ఏం చెప్తాం మరి?
ఏం చెప్తారా? కాస్త మర్యాద.
హార్ట్ బాగలేదు, లంగ్స్ బాగలేవు, ఇవి బాగలేవు, అవి బాగలేవు.
నేను అక్కడికి వస్తున్నా. ఆయన ఏం ఆయన ఏమన్నా, నేను ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్కి పోయి ముందు అర్జెంట్గా ట్రీట్మెంట్ చేయించుకోకపోతే ఒక్కన్ను కనపట్ల, రేపు రెండో కన్ను కూడా పోయింది దానివల్ల అని చెప్పి నేను ఎంత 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 విచిత్రం అంటే ఒక్క కన్నుకు బాగోలేదంట, ఇంకో ట్రీట్మెంట్ చేసుకో రెండో కన్ను కూడా పోయింది, అసలు కూర్చోలేకపోతున్నాడు, నిలబడలేకపోతున్నాడు, చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ అయిపోతే చచ్చిపోతాడు రేపు పొద్దున అని
కోటి మంది దోమలు దోమలు వచ్చి లోపల చూపించకపోతే చెప్పాను.
ఇగో ఇదే అతి మాటలు అంటే.
చెప్పి వాదించారండి.
చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇవ్వకపోతే రేపు పొద్దున్న చచ్చిపోతాడని చెప్పేసి వాదించారా? నువ్వు వేరే మనిషివే ఏంట్రా అసలు? జగన్మోహన్ రెడ్డి నిన్ను పూర్తిగా పాతాళానికి తీసుకొచ్చేంత వరకు వీళ్ళు నిద్రపోయేలాగా ఏం కనబడట్లా. కాస్త మీ నాయకులకి మీ కార్యకర్తలకి కనీసం మనం డిబేట్లో మాట్లాడేటప్పుడు ఎంత హుందాగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది కనీసం నువ్వన్నా నేర్పించు, లేదంటే చెప్పు. నువ్వెక్కడ నేర్పిస్తావు అలా మాపిస్తాను, కాకపోతే నువ్వే మాట్లాడేస్తా కావాలంటే. ఈ మాటలో నువ్వు మాట్లాడినా సరే మేము ఆశ్చర్యపోవసరం లేదు. సరే ప్రజలు చూస్తున్నారు, మనం ఏది పడితే అది మాట్లాడేసి ఎలా పడితే అలా మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. మన చేయికే మనకు పదకొండు వచ్చినాయి, తెలుసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి పదకొండేళ్ళు బెయిల్ మీద ఉండగా వీళ్ళకి నొప్పి లేదు. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా బెయిల్ మీదే ఉన్నాడు. గత పదేళ్ల పైబట్టే బెయిల్ మీద ఉన్నాడు. ఒకటి కాదు రెండు కాదు పదేళ్ళు కేసుల విచారణ ఇంకా ట్రయల్ దశ కూడా రాల. సరిగ్గా విచారణ సమయానికి ఎవరో చెప్పినట్టు లేదా ప్లాన్ ప్రకారమో జగన్మోహన్ రెడ్డితో పాటు ఎవరైతే ఇంకా సహనిందితులు ఉన్నారో అందులో ఎవరో ఒకరు ఒక డిశ్చార్జ్ పిటిషన్ వేస్తారు, ఈ కేసులతో నాకేం సంబంధం లేదు, నన్ను విముక్తం చేసేయండి అని చెప్పేసి. ఇది పోద్ది పక్కకే. ఇప్పుడు అతను వేసిన డిశ్చార్జ్ పిటిషన్ ఏదైతే ఉందో మళ్ళీ దానిపైన విచారణ, అది కంప్లీట్ అయ్యే టయానికి మళ్ళీ ఇంకొక ఆయన వచ్చి ఇంకొక పిటిషన్ వేస్తారు, ఈ కేసులతో నాకేం సంబంధం లేదని చెప్పేసి అని. ఇప్పటి వరకు గత పదేళ్ళ బట్టి జరిగేది అదే కదా. జగన్మోహన్ రెడ్డి కేసులైనా ఒక కొలిక్కి వచ్చినాయా? రాలా, అందరికీ తెలిసిందే. అందరూ ఆశ్చర్యపోతారు, పదేళ్ల బట్టి ఎలా బెయిల్ మీద తిరుగుతున్నట్టురా బయట అని చెప్పేసి అని. దానికి సమాధానాలు చెప్పరు వీళ్ళు. జగన్మోహన్ రెడ్డి పది సంవత్సరాల బట్టి దేనికి బెయిల్ మీద ఉన్నాడు అంటే దానికి ఒక్కటి సమాధానం చెప్పడు. ఏ జగన్మోహన్ రెడ్డి ఏమన్నా శుద్ధపూస అని చెప్పేసి ఏమైనా బెయిల్ ఇచ్చారా? ఒకటి కాదు రెండు కాదు కదా, ఏకంగా నలభై మూడు వేల కోట్ల రూపాయలే సీజ్ చేశారు కదా. జప్తు చేసిన ఆస్తులే జగన్మోహన్ రెడ్డి ఆస్తుల విలువ నలభై మూడు వేల కోట్ల రూపాయలు. నలభై మూడు వేల కోట్ల రూపాయల ఆస్తులను జప్తు చేశారంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు తినైతే నలభై మూడు వేల కోట్ల రూపాయలు జప్తు చేస్తారా? ఆలోచించావా? ఇలా నాయకుడు ఎంత తినేసినా నొప్పి లేదండి వీళ్ళకి. పదేళ్ళ కాదు పదిహేను ఏళ్ళ బట్టి బెయిల్ మీద ఉన్నా ఏం నష్టం లేదు, ముఖ్యమంత్రి అయిపోతాడు బెయిల్ మీద ఉండే. ఇవాళ కూడా ఎక్కడికైనా పోవాలంటే కనీసం కుటుంబ సభ్యుల్ని కలవాలంటే కోర్టుని అడుక్కోవాలి, నాకు పాస్పోర్ట్ ఇవ్వండి, నాకు పర్మిషన్ ఇవ్వండి, నేను వెళ్ళి నా కూతురుని చూసి వస్తాను, నాకు లండన్లో పని ఉందని చెప్పేస్తాను. తనకు తానుగా ఏ నిర్ణయం తీసుకోలేడు. దేశం దాటి వెళ్ళాలంటే కోర్టు పర్మిషన్ ఇవ్వాలండి. మీ నాయకుడి మీద ఒక బతుకు, పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఇస్తారు. ఏం నిరూపించారు? యాభై మూడు రోజులు జైల్లో పెట్టగలిగారు తప్పితే ఏం నిరూపించారు ఆ స్కిల్లోని?
ఆ స్కిల్ స్కామ్ అని చెప్పేసి అన్నారు కదా, ఏం నిరూపించారు? మీరు నిరూపించింది ఏముంది అందులో? ఒకడు మూడు వందల డెబ్బై అన్నాడు, ఆధారాలు ఏరా అంటే చూపించలా. లాస్ట్కి ఏమని చెప్పారు చెప్పనా? ఎలక్ట్రల్ బాండ్ల ద్వారాగా తెలుగుదేశం పార్టీ ఖాతాలో ఇరవై ఏడు వేల ఇరవై ఏడు కోట్ల రూపాయలు పడ్డాయి అన్నాడు. మూడు వందల డెబ్బై ఎక్కడ, ఇరవై ఏడు కోట్లు ఎక్కడ? ఏమన్నా లాజిక్గా ఏమైనా సమాధానం చెప్పారు ఎప్పుడైనా సరే? ఒకడు మూడు వేలు, ఒకడు మూడు వందల డెబ్బై, ఒకడు డెబ్బై అంటాడు, ఒకడు ఏడు అంటాడు, ఒకడు ఇరవై ఏడు అంటాడు. మీకు క్లారిటీ లేదు కదా. చూపించగలిగాం మనం, కోర్టులో సబ్మిట్ చేయగలిగామా? చేయలే. తర్వాత కూడా రెగ్యులర్ బెయిల్ వచ్చింది కదా. పైగా ఏమని మాట్లాడతాడు? బెయిల్ రాకుండా చంద్రబాబు నాయుడు గారు ఎలా మాట్లాడతారు? కోర్టు బెయిల్ ఇచ్చింది కరెక్టే, ర్యాలీగా వెళ్ళారు అని చెప్పేసి అని అంటారు. ర్యాలీగా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళా, చంద్రబాబు నాయుడు గారు వెళ్తుంటే కార్యకర్తలు ఆయన చూడడానికి రోడ్డు ఎక్కారు, ఆయన కోసం వచ్చారు ప్రజలు. దిక్కుమాలి.
వాదిస్తే పాపం గౌరవ ఆయన జడ్జి గారు తెల్లాప్రగడ మల్లికార్జునరావు గారు అనే జస్టిస్ గారు పాపం ఆయనకు మధ్యంతర బెయిల్ ఇచ్చారు.
ఇగో అలాగా జడ్జీల పేర్లు బహిరంగంగా మనం ప్రస్తావించకూడదు, బాగా గుర్తుపెట్టుకో. నీకు ఆ మాత్రం తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ ఆ ప్రస్తావన మనం తేకూడదు, అది కూడా తెలియదు.
ఏది రోగాలకు సంబంధించి. కానీ ఆ రోగాలకు సంబంధించి బెయిల్ ఇచ్చినాక ఆ ఏదైతే జైలు నుంచి బయటకు రాగానే పెద్ద ర్యాలీ పెట్టుకొని వచ్చాడు విజయవాడ.
మనము తెలిసిన పేర్లు తీయకుండా ఉంటే బెటర్, ఎందుకైనా మంచిది.
పెద్ద ర్యాలీ
అదిగో ఇప్పుడు చూసారా, న్యాయవాద చెప్తున్నాడు, లాయర్ అన్నాడు కదా, చెప్తున్నాడైనా జడ్జీల పేర్లు అలా బయట తీయకూడదండి, చెప్పకూడదండి మనం అని చెప్పేసి అని.
పెట్టుకొని రాజమండ్రి నుంచి విజయవాడకి తెల్లారులు వచ్చాడండి. ఏది రోగాలకు సంబంధించి బెయిల్ తీసుకున్న వ్యక్తి అసలు కూర్చోలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా, షివరింగ్ వచ్చేస్తుంది, నేను పోతాను అన్నటువంటి వ్యక్తి అసలు అన్ని గంటలు కార్లో కూర్చొని జర్నీ చేసి వచ్చాడు.
వెంకటరెడ్డి గారు ఇంకా కోర్టు పరిధిలో ఉంది, సో నేను ఇన్వెస్టిగేషన్ జోలికి వెళ్ళకపోతే బెటర్ ఏమో.
నేను ఎక్కడ నేను అసలు ఎక్కడ
బాబా ఇప్పుడు వచ్చేసింది సుద్దపూస ఆవిడ చూసారా, ఎంత రోత బ్యాచే.
ఇన్వెస్టిగేషన్ చెప్తున్నా. నేను నేను గౌరవ న్యాయస్థానం మీద
ప్రాసెస్ జోలి
నా ఇంకో రిక్వెస్ట్ అండి, తెలిసిన పేర్లు కూడా తీయకుండా ఉంటే కొంచెం బెటర్.
నమ్మకంతోనే, గౌరవ న్యాయస్థానం మీద గౌరవంతోనే ఏ విధమైనటువంటి బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ కి బెయిల్ బెయిల్ ఎలా వచ్చింది అనే దాని మీద ప్రజలకు ఇంకా మర్చిపోయిన వాళ్ళకి తెలియాలనేటువంటి ఉద్దేశంతో చెప్పే తప్ప నేను ఎవరిని అగౌరవపడలేదు. ఎందుకంటే ఎవరికైనా బెయిల్ వస్తుంది, నాలుగు రోజులు కాబట్టి నలభై రోజుల తర్వాత వస్తుంది, లేదా నాలుగు వందల రోజుల తర్వాత రావాల్సిందే కదా, బెయిల్ వస్తుంది అన్నది. అంటే ఏ విధమైనటువంటి బెయిల్ ఇచ్చారు, ఆ బెయిల్ కండిషన్ లో ఎక్కడ ఈ మీడియాతో మాట్లాడద్దు అన్నారు.
అవును.
కానీ జైలు నుంచి బయటకు వచ్చినాక వాళ్ళ నుంచి మాట్లాడాడు.
ఒరే సొంట, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మాట్లాడాలా, ఆయనకి రెగ్యులర్ బెయిల్ వచ్చిన తర్వాత మాట్లాడాడు ఆయన. రాజమండ్రి నుంచి ఆయన హైదరాబాద్ వెళ్ళేంత వరకు కూడా ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా కారు డోర్ ఓపెన్ చేసి ఎవరికి అభివాదం చేయలేదు, ఎక్కడా మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు గారికి రెగ్యులర్ బెయిల్ వచ్చిన తర్వాత ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి బెయిల్ మీద ఉన్నాడు పదకొండు ఏళ్ళ బట్టి. మాట్లాడితే నా పైన అక్రమ కేసులు పెట్టారు, నన్ను అన్యాయంగా ఇరికించేశారు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు కూడా మాట్లాడతారు. ఎందుకు మాట్లాడుతున్నారయ్యా? కోర్టు పరిధిలో ఉన్న అంశం కదా అది. మీరెందుకు ప్రస్తావిస్తున్నారు, మీరెందుకు మాట్లాడుతున్నారు? మరి మాట్లాడకూడదు కదా. అంటే మీకు ఒక న్యాయం, చంద్రబాబు నాయుడు గారు ఒక న్యాయమా?
మీరు మీ ఇష్టానుసారంగా ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని కనీసం ఒక నెల రోజులైనా జైల్లో పెట్టాలనే ఉద్దేశంతో పెట్టిన కేసు అది అందరికీ అర్థమైపోయింది. అది మీరు యాభై మూడు రోజులు జైల్లో ఉంచి మీరు నిరూపించింది ఏముంది అందులో? ఒక రోజు రెండు రోజులు కాదు కదా. లేదురా ఇవాళ అరెస్ట్ చేశారా రేపు పొద్దున్న బెయిల్ వచ్చేసిందంటే కాదు, యాభై మూడు రోజులు లోపల ఉంచారు మీరు, విచారణ జరిపారు జరిపారు కదా, ఏం తెలియదు మరి? ఏ యాభై మూడు రోజులు సరిపోలేదా మీకు? ఒక సంవత్సరం కావాలా, లేదంటే ఒక ఐదు సంవత్సరాలు కావాలా మీకు విచారణ జరపడానికి? అప్పుడు దాకా కోర్టులు బెయిల్ ఇవ్వా? దేనికైనా ఉండాలి కదా, మనకైనా బుర్ర ఉండాలి కదా మాట్లాడుతున్నాం అంటే. మన ఇష్టానుసారంగా మాట్లాడితే ఎలాగరా ఇంకా?
అరెస్ట్ చేశారు అక్రమంగా అని. సో తర్వాత ఏమన్నా ఎక్కడన్నా దాని మీద యాక్షన్ తీసుకున్నారా? అనేక సందర్భాల్లో ఆయన ఎలక్షన్ ర్యాలీలో ఇది దీని అంశం మాట్లాడాడు. ఇప్పటికీ ఉల్లంఘిస్తూ అనేక రకాలుగా చేస్తా ఉన్నాడు. ఇది బెయిల్ మీద ఉన్నటువంటి వ్యక్తి. ప్రస్తుత ముఖ్యమంత్రి గారు బెయిల్ మీద ఉన్నాడు. ఇది రోగాల బెయిల్ మీద. ఆ రోగాల
అప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద దేని మీద ఉన్నాడు రా? జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి కూడా బెయిల్ మీదే ఉన్నాడు. ఈ భాష మానేయంట్రా, భాష మార్చంట్రా, నాశనం చేసేమాకంట్రా, చూడడానికి చాలా ఎబ్బెట్టిగా ఉంది. చాలు, రాష్ట్ర రాజకీయాల్ని భ్రష్టు పట్టించేసింది చాలు. కనీసం మర్యాద. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆయన వయసు ఎక్కడ, నీ వయసు ఎక్కడ? కనీసం మన వయసు కన్నా మర్యాద ఇవ్వాలి కదా. ఇప్పుడు నువ్వు మర్యాదగా మాట్లాడితేనే కదా నీకు మర్యాద ఇచ్చి మేము మాట్లాడేది, మేమంటే బాగుంటుందా? ఇప్పుడు నీ కొంపలో కూడా వయసు దాటిన వాళ్ళు ఉంటారు కదా, ఒక అరవై వేలు దాటిన వాళ్ళు, డెబ్బై వేలు దాటిన వాళ్ళు, వయసు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవా? బహుశా ఉండకపోవచ్చేమో. ఎందుకంటే నువ్వు ఆయన చంద్రబాబు నాయుడు గారి వయసు వరకు నువ్వు బతికితే గొప్పే. జగన్మోహన్ రెడ్డి అయినా నువ్వైనా ఇంకొకరైనా, చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు అంటున్నావు కదా, ఆ వయసు వరకు మనం బతికితే గొప్పే. కాబట్టి ఏంటంటే ఈ చిల్లర వ్యాఖ్యలు మానేయంట్రా, కాస్త హుందాగా మనం చెప్పాలనుకున్నది ఏదో క్లియర్గా అర్థమయ్యే విధంగా. అంటే మనం అనుచిత వ్యాఖ్యలు చేస్తేనో, చంద్రబాబు నాయుడు గారు దూషించేస్తేనో, రోగాలు గేగాలని చెప్పేసి ఎక్కిరించేస్తేనో జనాలు చూస్తారు అనుకుంటే అది మీ పిచ్చితనం. అది ఇక్కడ మన ఎదవతనం కనబడుతుంది తప్పితే అక్కడ నీ కడుపు మంట తప్పితే నాకేం కనబడలా. ఆ ఎంటైర్ వీడియోలో నువ్వు కానీ నీతో పాటు మాట్లాడిన ఇంకొక న్యాయవాది ఆయన కానీ అక్కడ మీ కడుపు మంట తప్పితే నాకేం కనబడలా.